ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజు. నేను సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా కమిటీ సభ్యులు నా పుట్టినరోజు సందర్భంగా వేరే కార్యక్రమాలు చేద్దామన్నా కూడా నేను రక్తదానం చేస్తే బాగుంటుందని వారికి సూచన చేసి ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పలువురు ప్రముఖులు వచ్చి నాకు ఆ, అభినందనలు తెలుపుతూ వాళ్ళు సంఘీభావంగా వచ్చారు. అదేవిధంగా మా కమిటీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నారు. వారు ప్రముఖులు డిఆర్డిఏ పీడి శేఖర్ రెడ్డి సార్ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చొల్లెటి ప్రభాకర్ సార్ గారు, అదేవిధంగా ఆ ఆర్టీఐ యాక్టివిస్టు రిసోర్స్ పర్సన్ రామలింగయ్య sir గారు, అదేవిధంగా ఏఏ ఖాన్ నిసార్ హాస్పిటల్ డాక్టరు, అదేవిధంగా వారు సామాజిక కార్యకర్త వారు, ఆ తర్వాత మా కమిటీ సభ్యులందరికీ సందర్భంగా వారు సూచించిన మేరకు ఇవాళ రక్తదాన శిబిరాన్ని నేనే స్వయాన రక్తాన్ని ఇచ్చి వారికి అందరికీ ఆదర్శంగా ఉండాలన్న ఉద్దేశంతో రక్తదానం చేయడం జరిగింది. మరి సమాచార పరిరక్షణ సమితి అనేది ఎలక్షన్ వాచ్ కమిటీ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించి గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో చట్టాలపై అవగాహన పరుస్తూ, మరి ముఖ్యంగా నిరక్షరాస్యులకు ప్రజల్లో చైతన్యం తెస్తూ, అదేవిధంగా ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పాటు అన్ని ఎలక్షన్స్లో దాదాపుగా ఆ, గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికలలో ఓటింగ్ శాతం పెంచేలా, ఓటు హక్కు వినియోగించుకునేలా, ఎన్నికల ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి సివిజిల్ యాప్ కింద సభలు, సమావేశాలు, రౌండ్ టేబుల్ సద సదస్సులు ఇవన్నీ ఏర్పాటు చేస్తూ, ఆ, ఎన్నో వీటితో పాటు సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మరి కమిటీల యొక్క సహకారంతో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులతోని ఇంకొన్ని మరిన్ని సేవలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. Thank you. నేను ఒకటే మీడియా మిత్రులు చెప్తున్నా, పట్టణ ప్రముఖులైనా ఎవరైనా జన్మదిన వేడుకలైనా మ- పెళ్లి రోజులైనా ఇలాంటి శుభకార్యాలు ఏదైనా సరే, ఎందుకంటే ప్రస్తుతంలో ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చేది పేద పేద రోగులు, వాళ్ళకు రక్త నిల్వలు అవసరం పడుతుంటాయి, రక్త నిల్వలు తక్కువ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా రక్తదాన శిబిరం అంటే ఏదో పుట్టినరోజు సందర్భంగా కేకులు, బొకేలు, శాలువాలు కాదు, వాళ్ళందరికీ ఆ పుట్టినరోజు సందర్భంగా వారు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని కూడా ఇక్కడి నుంచి పిలుపునిస్తాం.